కాపీసు మరియు అభివృద్ధి గురించి కూడా ఆకాంక్షించారు, కల్పించారు. ఇప్పుడు దేశాన్ని, ప్రపంచంలోని దేశాలు శుభ్రంగా సమయం కేటాయిస్తానని, గంటలు వారానికి రెండు గంటలు స్వచ్ఛందంగా పరిశుభ్రత కోసం పనిచేసి పరిశుభ్ర తిరుపతి మరియు పరిశుభ్రపడి ఉంటాను. నేను చెత్త వేసి నేను నా కుటుంబం పాల్గొంటున్న వివిధ కళాశాలల విద్యార్థిని విద్యార్థులకు.
అదే స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరుగుతూ ఉంది. గౌరవ ప్రధానమంత్రి స్వచ్ఛ భారత్ మిషన్ ప్రారంభించి పది సంవత్సరాలు పూర్తి అయిన సందర్భంలో ఈ నెల పదిహేడవ తారీఖు నుంచి వచ్చే నెల అక్టోబర్ రెండవ తారీఖు వరకు స్వచ్ఛత సేవాహి అనే కార్యక్రమంలో అందరినీ భాగస్వాములు చేసి దేశమంతటా ఇటు అధికారుల్ని, ఇటు రాజకీయ నాయకుల్ని, అది పౌరుల్ని అందరినీ కూడా భాగస్వాములు చేసి స్వచ్ఛత హి సేవ కార్యక్రమంలో భాగస్వాములు కావాలని చేయడం చాలా సంతోషకరదాయకం. ఇటువంటి మంచి కార్యక్రమంలో మన తిరుపతి నగరంలో తిరుపతి పౌరులందరూ కూడా పాల్గొని ప్ర ప్రజా సేవలో పాల్గొని తిరుపతి నగరాన్ని పరిశుభ్రంగా ఉంచడం ప్రతి ఒక్కరి కర్తవ్యం. అందులో భాగస్వాములై అందరూ కూడా తిరుపతి పుణ్యక్షేత్రాన్ని పరిశుభ్రతగా కాపాడుకోవాలని అందులో భాగంగానే ఈ యొక్క మంచి కార్యక్రమంలో ఏర్పాటు చేయడం జరుగుతోందనేసి కూడా తెలియజేస్తున్నాం.
మనము ప్రతి సంవత్సరము అక్టోబర్ అక్టోబర్ రెండు గాంధీ జయంతి సెలబ్రేట్ చేసుకుంటాం. దాని ముందు రెండు వారాలు ఈ స్వచ్ఛత హి సేవ అనే రెండు వారాలు ప్రోగ్రామ్ చేస్తాము. ఈ వారము ఈ ఈ ఇయర్ కూడా థీమ్ స్వభావ స్వచ్ఛత, సంస్కార స్వచ్ఛత. అంటే స్వచ్ఛత అనేది మనము శానిటేషన్, క్లీన్లీనెస్ కాదు, మన మైండ్ ఇవి కూడా స్వభావ బిహేవియర్ కూడా మనం స్వచ్ఛతగా ఉండాలనే ఉద్దేశంతో ఈ ఇయర్ థీమ్ స్టార్ట్ అయ్యి స్టార్ట్ చేయడం జరిగింది. ఇందులో స్వచ్ఛతకి భాగీదారి అని పబ్లిక్ పార్టిసిపేషను, అలాగే సంపూర్ణ స్వచ్ఛత అని చాలా పెద్దగా క్లీన్లీనెస్ డ్రైవ్స్ అండ్ సఫాయి కర్మచారి వాళ్ళకి మనము హెల్త్ చెకప్స్, వాళ్ళ సోషల్ సెక్యూరిటీ కూడా టేకప్ చేస్తున్నాము. ఈ రెండు వారాలలో ముఖ్యంగా మనం వేస్ట్ ఆర్ట్ పైన ఫోకస్ చేస్తాము. అలాగే ఇట్లా పబ్లిక్ అవేర్నెస్ క్యాంపెయిన్స్, ముఖ్యంగా సఫాయి కర్మచారీస్ మనకి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పీపీఈ కిట్లు ఇవ్వడము, అలాగే వాళ్ళకి సోషల్ సెక్యూరిటీ కవర్, వాళ్ళ బీమా యోజన కింద కవర్ అయ్యారా లేదా ఇవన్నీ చెక్ చేసుకొని కూడా మనం చేయడం జరుగుతుంది. ముఖ్యంగా యూహెచ్సితో టైఅప్ అయ్యి Tata trust, Tata cancer trust వాళ్ళు కూడా ముందుకు వచ్చారు. మనము వాళ్ళతో టైఅప్ అయ్యి చేయడం జరుగుతుంది. నా ఒకటే విజ్ఞప్తి ఏంటంటే ఇక్కడ తిరుపతి ప్రజలకి ఇది ఒక పిలిగ్రిమ్ సిటీ కాబట్టి చాలామంది వస్తుంటారు. మనకి ఇక్కడికి లక్ష మంది నియర్లీ పిలిగ్రిమ్స్ ఎవ్రీ డే వస్తున్నారు కాబట్టి శానిటేషన్ అనేది ప్రతి ఒక్కరి బాధ్యత. అది కార్పొరేషన్ అండ్ శానిటేషన్ వర్కర్స్ బాధ్యత ముఖ్యంగా, కానీ ప్రతి ఒక్కరి బాధ్యత మన పరిసరాలు క్లీన్గా పెట్టుకోవడము అండ్ మన ఆఫీసులు, మన బిల్డింగ్స్, మన ఇల్లు క్లీన్గా పెట్టుకోవడం మన బాధ్యత కాబట్టి ప్రతి ఒక్కరు రెస్పాన్సిబిలిటీగా తీసుకోవాలని కోరుకుంటాను. Thank you.